కనిపించట్లేదు నాకు, వారికి వచ్చి మరీ చూస్తున్నాను.
Kanakamma, ఉల్లిగడ్డలు కొత్తంటే నీళ్ళు ఎందుకు వస్తాయి అంటావు?
నిన్ను తనితే కంట్లో నీళ్ళు ఎందుకు వస్తాయంటో చెప్పు ఒకసారి.
అవును, అది కూడా కరెక్టే, అది కూడా మ్యాటరే kanakam.
మరి అందుకే ఏమో మరి నీకే తెలియాలి,
ఎందుకంటావు చెప్పు ఒకసారి నాకు.
నాకు అర్థం కావట్లేదు.
ఎందుకు వస్తాయి అంటావు అట్లా?
నేను తంతే ఎందుకు వస్తాయి? అందుకే వస్తాయి.
నొప్పి పుట్టి వస్తాయి.
అలాగే ఇవి ఎంత కళ్ళు మండి వస్తాయి.
కళ్ళు ఎందుకు మండుతున్నాయి?
మరి నాకు ఎందుకు, మరి నాకు రావట్లేదు ఏంటి మరి? ఇప్పుడు నేను ఉల్లిపాయ కొత్తున్నాను, మరి ఏది నాకు నీళ్ళు చొక్కేది?
ఏది కళ్ళు చూపి, పెద్దగా చేయి, కనిపించట్లా. నోరు కాదు, కళ్ళు.
కళ్ళు నోరు అన్నీ చేసాను
ఉల్లిగడ్డలు ఎందుకు కొత్తన్నావు?
తినడానికి.
ఉల్లిగడ్డలు తింటారా? ఉల్లిగడ్డలు
ఎన్ని వీడియోలు తీసేసుకుంటున్నాడు, సెకండ్కి తీసేసుకుంటున్నాడు వీడియో. మరి జనాలు ఎందుకు ఏడుతున్నారు? అందుకే ఏడుతున్నారు. తిండి కూడా కొంచెం అద్దు పద్దు ఉండాలమ్మా, కొంచెం కొంచెమే తినాలి.
నేను కడుపు నిండా తింటా kanakam ఎప్పుడైనా సరే.
నువ్వు కడుపు నిండా తింటలేదు, నువ్వు వాంతి అయ్యలే తింటున్నావు.
కడుపు అస్సలు
కడుపు నిండా తింటే సహజమే.
హెల్తీ పెట్టుకోను నేను అస్సలు. కడుపు కొంచెం ఖాళీగా ఉన్నా సరే పూర్తి చేసేస్తా దాన్ని.
ఎవరు ఆడవాళ్ళు అందరూ యుద్ధానికి వచ్చేస్తారు ఎప్పుడో నీ మీదకి.
నా మీదకా?
శ్రీకాంతుడు లుంగి చూపించాడు, అలా చూపించాలి. ఏంటి మీరు ఆడముండలే కదా, ఇల్లు రండి ఏం చూస్తారు రండి అనేసి లుంగి ఇలా అంటాడు, అందరూ పరుగు. ఇంకా
నీకు కోరిక ఉందా?
నాకా నాకెందుకు ఉంది కోరుకున్నది?
నాకు కూడా. మరి లేకపోతే ఆ మాట ఎందుకు అన్నావు నువ్వు అసలు?
మరి అవును అంతే. మరి అందరూ అంత అంత ఉగ్ర రూపంలో ఉన్నారు ఇప్పుడు అందరూ. నిన్ను
ఎవరు నా మీద ఎవరు ఉగ్ర రూపంలో లేరు, నీ మీదే ఉన్నారు అందరూ.
నన్ను వదిలేసారు, ఇంక నిన్ను పట్టుకున్నారు.
నా మీద ఎవరు లేరు. ఓ మీ ఫ్రెండ్ వైజాగ్ ఆవిడ తప్ప,
ఇదిగో ఇప్పుడు అది డబ్బు ఎత్తున్నారని నా మీద ఇరుసుగా ఉన్నారు.
వైజాగ్ ఆవిడ తప్ప నా మీదకి ఎవరు రాలా. ఆవిడొకటి, ఆవిడొకటి, ముగ్గురు మొత్తం
ఈశ్వర
అందరు మన ఫ్యాన్సే. ఏమంట వండుతున్నావు అర్థం కాల నాకు.
మాట్లాడుకుంటూ నాతో నువ్వు మాట్లాడుకుంటూ ఉంటే ఏముంటుందని అర్థం అవుతుంది.
ఓకే, బొమ్మనేది మంచం మీద పడుకోబెట్టిను.
చూసావా? వదిలేసాడు.
ఎవడు తిప్పేసి వదిలేసింది? ఎవడు? నేనా?
నేను ఏదో అనుకుంటా, నీకెందుకు? నేను ఏదో అనుకుంటా.
వీడియో పెడితే చాలు నా మీద పిత్రిలు చెప్పడం బాగా అలవాటైంది నీకు. వీడియో పెట్టకముందు సైలెంట్గానే ఉంటున్నావు, పెట్టిన తర్వాత పిత్రిలు స్టార్ట్ చేస్తున్నావు.
పితిరీల్ పితిరీల్ బాక్స్,
నువ్వే నేర్పించింది ఆ పదం కూడా.
నీ పేరు పితిరీల్ బాక్స్. సాహిత్తు పొట్ట పితిరీలు పుట్ట. అర్థమైందా?
అంతే, అర్థమైంది. నేనే పిత్రీలు, అందుకే నీకు ఏ పని కావట్లేదు.
ఏ పని కావట్లేదా? ఏ పని లేట్ అయినా అన్ని పనులు అయిపోతాయి.
మనం ఒకళ్ళ మీద ఎప్పుడైతే ఏడుస్తామో అప్పుడు మన పనులు జరగవంట.
అలాగే మరి నా పనులు ఏం జరగలేదు, ఏం జరగలేదు చెప్పు ఒకసారి.
అందుకు ఏడవకుండా నవ్వుతూ ఉండు. ఇప్పుడు నేను చేసిన పని లేకపోతే అసలు అయ్యేది కూడా కాదు అది.
చా ఇది క్రీమ్ 10 రూపాయలు.
ఏంటిది?
క్రీమ్ 10 రూపాయలు.
ఏం క్రీమ్ అది?
గుడ్డుకు రాసుకునే క్రీమ్.
అడగడం తప్పు నాదే.
కోపం మీద ఉన్నప్పుడు అడిగేవనుకో అలాంటి మాటలే వస్తాయి. నేను ఆకలితో నువ్వు ముద్ద వండి పెట్టడం లేదు, గారెలు ఎత్తావా బూర్లు ఎత్తావా అని అడుగుతున్నాను.
నేను గార్లేమని అడిగినా kanakam, ఎందుకు kanakam వీడియోలలో నువ్వు పరువు తెస్తావు నాది?
అమ్మ గారెలు వెయ్యమ్మా, గారెలు
ఏవో నువ్వు ఇట్లా చెప్పబట్టే వాళ్ళు సాజిద్ తింటండు నువ్వు పెడుతున్నావు అంటారు చూడు kanakam. నువ్వు kanakam అబద్ధాలు ఆడొద్దు kanakam, నిజాలు ఆడినా నిజాలు మాట్లాడు.
గారెలు వెయ్యి kanakam, గారెలు వెయ్యి kanakam అన్నావుగా.
నాకు కోపం తెప్పియొద్దు ఇప్పుడు చెబుతున్నా.
నేను పోనీలే, నాకు నా చేతి నిండా గాజులున్న ఎక్కువ మాట్లాడొద్దు, ఓకే?
నువ్వు తినాలనిపించి నువ్వు వండుకుంటా నా పేరు చెప్తావు మళ్ళా. ఇప్పటికే మా దిష్టి తగులుతుంది kanakam నాకు అంటే మళ్ళీ ఇంకా దిష్టి పెట్టేస్తావు నువ్వు.
ఎందుకు ముడ్డు చుట్టూరు తిరుగుతావు ఎందుకు?
అసలు ఏం చేస్తున్నావు అని చూస్తున్నాను. నిన్నటి కూర ఏమైనా కలుపుతున్నావా అని చూస్తున్నా.
యాక్షన్ చేయకు. కూర ఎందుకు కలుపుతాను?
ఏమో ఒక రోజు చూసినమ్మా నేను, ఆ రోజు నుంచి అదే ఉంది నాకు గారెలు.
నీకు ఎలా చేయాలో అలాగే చేస్తాను నేను. ఏంటి అనుకుంటున్నావు నువ్వు? ముడ్డు అడ్డు పెట్టేసి చేసేస్తాను అంతే.
మిక్సీ పట్టానా దీన్ని?
ఓయ్ నువ్వు యాక్షన్ అదే యాక్షన్ చేయొద్దని చెబుతున్నాను.
నేను పడతా మిక్సీ అంటున్నా.
నువ్వేం ముట్టుకోకు, నువ్వు ఆడదానివా?
ఓ ఇప్పుడే అన్నావు నువ్వు అమ్మ కొంట్లో బాగోపోతే వండి పెట్టు నాయన, పని చేయి నాయన అన్నావు. మళ్ళా ఇదేంది నాకు అర్థం కాదు పంచాయతీ నీతో. ఎగిరింది ఎగిరింది చెయ్యి ఎగిరింది.
ఏరా చెయ్యి వెయ్యిరా ఎక్కడెక్కడో ఎయిరా.
ఇదేం పాట? ఓ నేను ఇంతకుముందు పెట్టిన పాట బాగానే పట్టినావు.
అక్కడ ఇక్కడ వెయ్యొద్దు.
అట్ట నిండా వేయకూడదు, కొంచెం వాటర్ పోయి దాంట్లో.
అరే పిచ్చోడా, గారిలో వాటర్ వేస్తే నూనె లాగేస్తుంది. నీ వాటర్ కదా, వాటర్ వేయకూడదు గారికి.
పిచ్చోడా పిచ్చోడా అని ఒక పేరు పెట్టింది నాయన నాకు.
ఆవిడ హైదరాబాద్ కూడా ఆవిడ అంటున్నారు.
అట్లాంటి పేర్లు పెట్టకూడదు. అయింది
అది ముద్దమ్మా.
ముద్ద అది. ఓహో అవునవును, తిట్టుకుంటూ తిట్టుకుంటూ సరదాగా ముద్దని చెప్పడం అంతే కదా.
అంతే
వీడియోలు తింటండి అని చెప్పి ఒక పక్క దిష్టి లేకుండా ఉండడం కోసం కదా.
అది అంతే
వీడియోలు తీసుకుంటుంటే తినేస్తానంటే దిష్టి ఉండదు మనిషికి, అంతే కదా kanakam.
ఉండదు.
బా ఏం అస్సలు ఏం తెలివైన దానివి kanakam నువ్వు. ఇదేంది ఉల్లిగడ్డ వేసినావు దాంట్లో? అందుకే అవి పైనే ఉన్నాయి, అదిగో పైనే ఉన్నాయి. అందుకే అంత గట్టిగా ఉండకూడదు పిండి. నీకు తెలుసా నాకు తెలుసా అంటది.
స్టవ్ వెలిగించు, స్టవ్ వెలిగించు. నువ్వు ఇక్కడ గొడవకున్నాడుగా ఇప్పుడు.
దా వేడెక్కింది, దా రెడీ. అది వేడెక్కింది, సుయి సుయి అంట. ఫ్యాన్ ఆపేనా?
ఫ్యాన్ ఆపేసాను కదా, అక్కడ పెట్టు.
ఇదేంది ఎండిపోయిందిగా? ఎక్కడా?
ఎక్కడ పెడతావమ్మా? నీ చేతికి ఇచ్చిన ఎక్కడ దుక్కుని పెట్టాలి కదా, అది చెప్పనా?
ఎక్కడ మరి ఎక్కడ నువ్వు చెప్పాలి కదా kanakam. ఎక్కడ?
రేపు పెళ్ళి అయ్యాక పెళ్ళం దగ్గరికి వెళ్తే ఎక్కడ ముద్దు పెట్టమంటాలే, ఎంత ఎంత బాగా పెడతా ఏం చెప్పక్కర్లేదు ఇంకా. అతను
ఛీ, నా పరువు తీస్తాను kanakam నువ్వు.
అప్పుడు నీ ఫేస్ ఉంటుంది.
ఛీ.
అయ్యో అయ్యో, నువ్వు ఫస్ట్ నైట్ నాడు మీ అమ్మ దగ్గరికి వచ్చేసి అమ్మ నాకు భయం వేస్తుందేమా అని అంటావు.
ఎక్కడ ఎలకలు తిరుగుతాయో కూడా అర్థం కాదు, అందుకు ఎక్కడ పెట్టాలని నిన్ను అడుగుతున్నా. ఎక్కడ పెట్టినా ఎలకలు వచ్చి తింటాయి.
ఎంత బాగా మారుతున్నావో మాట.
ఎలా నిద్రపోయినా, లేకపోతే ఇంకొక 5 వీడియోలు 6 వీడియోలు తీసేవాడిని.
ఇప్పటికే పొద్దున తెల్లారాక 20 వీడియోలు చేసుకున్నావు.
అయ్యో ఇయే యాక్షన్లు వద్దన్నా నిన్ను.
మరి
అసలు యాక్షన్ చేయమంటే రియాక్షన్లు చేయకు నువ్వు. నిద్రపోయినా నేను అసలు ఈరోజు. ఎందుకు నిద్రపోయినా మరి? అలసట వచ్చిందేమో బస్సులో జర్నీ చేసి.
తెగ పొద్దు మేలుకుని ఉన్నావు, పీతల కాళ్ళు అలా ఆగా పెట్టు,
మరి అంత యాక్టింగ్ చేసాను నేను.
తెల్లవార్లు పడుకున్నావు. నాకు ఒళ్ళు మండిపోతుంది నేను చూస్తా అంటే పక్కన, అందుకే పక్క వెళ్ళిపోయి పడుకున్నాను నేను. వీటిని ఏమంటారు?
పిండి
ఏమేస్తున్నాను ఇప్పుడు నేను?
పిండి పిండి పిండి.
బూర్లు వేస్తున్నా. ఏమి తింగరోడికి మళ్ళీ ఉంటావు ముఖం.
నేను గారెలేమని చెప్పలేదండి, నా మీద ఎవరు కూడా ఏడవద్దండి ప్లీజ్. నేను అడగలేదు గారెలని, ఆవిడే వేసుకుంటుంది, నాకు సంబంధం లేదు.
నో నో నో, వాడు ఏమంటే నేను వేస్తాను.
kanakam నువ్వు ఇగో ఇయ్యే వద్దన్నా. ఓ తినేస్తాడు kanakam సొమ్ము అనుకుంటారు. నాకొద్దు అసలు, నేను తిన్ను. నేను మాట పడే మనిషిని కాదు, రోషం ఉన్న మనిషిని. రోషమున్న నేస్తమా, మీసమున్న నేస్తమా, నీకు రోషం ఎక్కువ కాదు.
మేసం కాదు రోషమే.
రోషమున్న నేస్తమా నీకు మనసు మక్కువ.
ఇది నీళ్ళేవి
నీళ్ళేవి పోయి ట్యాంకుల నీళ్లు ముంచు.
ట్యాంక్ మీద చెయ్యకే,
నేను అస్సలు ఎక్కడ చేయను.
ట్యాంక్ మీద వేయకు చాలు.
అసలు నాకేం పని చెప్పు. నేను వచ్చిన్నా, తిన్నానా, 2 రోజులు ఉన్నానా, వీడియోలు తీసుకున్నానా, వెళ్ళిపోయినా, అంతే.
రెండంటే రెండు ఎక్కువ తినకు, బాడీ పెరిగిపోతుంది.
నాకు అసలు ఒక్కటి కూడా వద్దు, నీ గారెలు వద్దు, నువ్వు వద్దు. నువ్వు అందరితో తిట్టేస్తున్నావు నన్ను, అందరికి చెప్తున్నావు ఫోన్లల్లో, మెక్కుతున్నాడండి మెక్కుతున్నాడండి అని.
ఏమని నేను చెప్పడం అంటే వీడియోలు వచ్చింది రావడమే వీడియోలు తీసేసుకుంటున్నావు కదా.
అదే వీడియోలని చెప్పు, మెక్కుతున్నాడని చెప్పు, రెండు చెప్పు అందరితో, సరేనా? నాకు వీడియోలు ఒకటి చాలు, ఇంకా మెక్కుడు గిక్కుడు ఏమొద్దు నాకు, వీడియోలు చాలు.
ఇది పిండి కొంచెం ఉంటే బయట పెడితే బయట తినేసిన ఎలకలు, కానీ లోపల బీరువాలో పెట్టెళ్ళాను అంతకున్నాయి.
ఉంటే సగం ఎలకలు తిన్నాయి అనుకుంటా పిండి.
పిండి ఇది నాకు పట్టుకెళ్ళి నూనె ఇలా అనబుద్ధి అవుతుంది. ఇంకా పిండి ఎలకలు తింటే ఇది పప్పు ఇది.
పప్పు పప్పు. చీకటి అయిపోయింది.
మాట్లాడితే పిత్తులు, మాట్లాడితే దగ్గులు.
ఎందుకంటే చీకటి అయిపోయింది అప్పుడే.
ఇది శీతాకాలం అమ్మా.